హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మరొక ముఖ్యమైనటువంటి వార్త. నలభై మంది పెళ్లి కాని బాలికలు గర్భిణీలుగా ప్రకటించిన anganwadi వర్కర్ల మోసం. మనందరికీ తెలుసు, పోషణ్ ట్రాకర్ అనేది మనందరము కూడా దేశవ్యాప్తంగా అమలు చేయబడే యాప్. ఈ యాప్ లో మనము గర్భిణీలకి, బాలింతలకి, అలాగే పిల్లలకి ఏమేం సేవలు ఇస్తున్నామో మొత్తం కూడా ఫీడ్ చేస్తాం. ముందుగా ఆ గర్భిణీ బాలింత మిగిలిన పిల్లల లబ్ధిదారులను మనము నమోదు చేసుకొని ఆధారు, ఫోన్ నెంబరు లింకప్ చేస్తాం. సో దీనివల్ల మనం చేసే anganwadi టీచరు చేసే ప్రతి పని కూడా వాళ్ళ సెల్ కి మెసేజ్ రూపేణా వెళ్ళడం జరుగుతుంది. దీని వలన ఇంకొక విషయం ఏంటంటే, కేంద్రం నుంచి బడ్జెట్ కేటాయించాలి అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు పోషణ ట్రాకర్ యొక్క అమలు చేసే తీరును బట్టి ఆ బడ్జెట్ అనేది కేటాయింపులు అనేది జరుగుతుంటాయి. అంటే లబ్ధిదారులు ఎంతమంది హాజరయ్యారో అంతమందికి మాత్రమే మనకి బడ్జెట్ అనేది ఇస్తారు. వారణాసిలోని గ్రామ పంచాయతీ రామనాలోని మల్దియా గ్రామంలోని బాలికలకు పోషణ అభియాన్ యోజన కింద అందుబాటులో ఉన్న సౌకర్యాలను తెలియజేస్తూ శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ నుండి షాకింగ్ సందేశం వచ్చింది. ఆ సందేశం ఏంటో ఒకసారి చూద్దాం. పోషణ్ ట్రాకర్ కి స్వాగతం. పాలిచ్చే తల్లిగా మీరు anganwadi కేంద్రం నుంచి ఇంటి సందర్శనల ద్వారా వేడి వేడిగా వండిన భోజనం లేదా రేషన్, కౌన్సిలింగ్, పిల్లల ఆరోగ్య పర్యవేక్షణ మరియు తల్లిపాలివ్వడానికి మద్దతు వంటివి పొందవచ్చు అని సందేశం పంపబడింది. ఇది చదివిన బాలికల కుటుంబాల్లోని తల్లిదండ్రులు కోపము మరియు భయాందోళనను పొందారు. మరి వారందరూ anganwadi కార్యకర్త సుమనలతను సంప్రదించగా anganwadi టీచరు ఆమె రక్షణాత్మకంగా అంటే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుందని ఆరోపించారు. కుటుంబ సభ్యులందరూ కూడా గ్రామ పెద్ద దగ్గర తమ యొక్క ఆందోళనను తెలియజేశారు. స్థానిక నివేదికల ప్రకారం అయితే anganwadi వర్కరు బాలికల దగ్గర నుంచి ఆధార్లను, ఫోటోకాపీలను సేకరించి తల్లులకు ఉద్దేశించిన పౌష్టికాహార పదార్థాలను అపహరించడానికే వారిని గర్భిణీగా తప్పుగా నమోదు చేశారు అని తెలియజేశారు. Thank you friends. మరిన్ని వార్తల కోసం, మరిన్ని anganwadi విషయాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. Thank you.